నీ ఇంట్లో ఉన్న టీవీలోంచి నిన్ను పాడు చేయాలని చూస్తాడు. నీ చేతిలో ఉన్న సెల్ ఫోన్ లోంచి నిన్ను పాడు చేయాలని చూస్తాడు. అంటే నీ వస్తువులను వాడుకొని వాడు నిన్నేం చేస్తాడు? పాడు చేస్తాడు. అనేక మంది పెద్దవాళ్ళు ఈ రోజున పాడైపోవడానికి కారణం వారు వాడే సెల్ ఫోన్ ని జయించలేక ఆ ఫోన్ ద్వారానే పాపాన్ని చేస్తూ ఉన్నారు. దేవుడికి స్తోత్రాలు, హల్లెలూయా. నేనేమంటానంటే, నీతో పాపము చేయించేది ఏదైనా నీ దగ్గర ఉంటే దాన్ని ఈ రోజుతో దూరంగా పాడవేయడం మంచిది. హల్లెలూయా. జయించగలిగితేనే ఉంచుకో, జయించుకోలేకపోతే అది నీతో పాపం గాని చేయిస్తుంటే నీకు తెలుస్తుంది. కాబట్టి దీని వలన నాకు పాపం అంటుకుంటుంది అని నీకు తెలిస్తే దాన్ని నువ్వేం చేయాలి? తీసి పాడవేయాలి. దేవుడికి స్తోత్రాలు. ఇన్నాళ్ళు యవనస్తులు ఎవరైనా ప్రేమించుకుంటే మధ్యవర్తి దొరకాలి కబుర్లు అందించడానికి. సాతానుగాడు ఏం చేశాడంటే, ఇలాగైతే పాపం లేట్ అయిపోతుంది, మీకు అర్జెంటుగా పాపం చేయించాలని ఫోన్ కొన్ని ఇచ్చేశాడు. ఇక మధ్యవర్తి అక్కర్లేదు. హల్లెలూయా. ఇక మధ్యవర్తి ఎవరు కూడా అక్కర్లా, ఆ ఫోన్లోనే మాట్లాడుకుంటాం.